నమస్తే, welcome to N99 news. Medak జిల్లా పెద్ద శంకరంపేట మండలంలోని శివారులో మెదక్ రోడ్డు వద్ద దాదాపు 25 గుంటలకు భూమి అక్రమ లేఅవుట్ చేసి కడిల్ పాతినారు. పర్మిషన్ లేకుండానే కబ్జాలకు గురి అయిందని తెలిసిన వెంటనే స్పందించిన స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ ఈవో వెంకట్రాములు అక్రమంగా వేసిన కడిలను తొలగించడం జరిగింది.
జిప్ చూడండి, జిప్పు.
జిప్ అంతే ఉంటుంది అది.
మరి మాట్లాడి
ఏంటిది?
పరిస్థితి ఇక్కడ మాకు గ్రామ పంచాయతీకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, మా ప్రత్యేక అధికారి గారికి కూడా ఎలాంటి సూచనల మేరకు చేయకుండానే కడీలు వాతడం జరిగింది. అది గుంటల్లాగా కడీలు వాతేసి లేఅవుట్ లేక ఏర్పాటు చేసుకొని అక్రమంగా ఇది గుంటల్లాగా అక్రమంగా చేసి ప్లాట్లు లెక్క చేసి అమ్ముకోవడం జరుగుతుంది. అందుకు గాను మాకు తెలిసిన వెంటనే వచ్చి ప్రత్యేక అధికారి మరియు నేను వచ్చి ఆ యొక్క పాతినటువంటి కడీలను తొలగించి ట్రాక్టర్ ద్వారా గ్రామ పంచాయతీ సిబ్బందితోని ట్రాక్టర్ ద్వారా తొలగించడం జరిగింది.
Okay, thank you sir.